శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ పన్నెండు అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్టులో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నం చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి జీవితంలో ఊహించని భయంకరమైన ప్రమాదం ఎదురుకాబోతుంది. మీరు ఈ ప్రమాదం తప్పించుకోవడానికి ఏం చేయాలి, అలాగే మీ జీవితంలో జరగనున్న భయంకరమైన ప్రమాదం ఏంటి అనే విషయాన్ని తెలుసుకునే ముందుగా వీరి యొక్క స్వభావాన్ని గురించి తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారి యొక్క మనసు గురించి మనం గమనించినట్లయితే అండి, బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. అలాగే వీరు ఎవరి నుండైనా సహాయాన్ని పొందితే వారిని జీవితంలో మర్చిపోరు. అలాగే జీవితంలో కొత్త పరిచయాలు ఎన్నైనా సరే పాత స్నేహితులను, పాత బంధాలను విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో విజయాలను సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులు సులభంగా వీరిని గొడవలకు, తగాదాలకు రెచ్చగొడుతూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారిని ఇతరులు వారి కోసం అవసరాల కోసం ఉపయోగించుకుంటూ ఉంటారు. వీరికి వైద్య సాంకేతిక విద్యల్లో బాగా మక్కువ. ఈ రాశి వారు ప్రస్తుతము గ్రహ ఫలితాలను చూసుకున్నట్లయితే వీరికి రేపటి రోజున అనుకూల ఫలితాలు అలాగే ప్రతికూల ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి జీవితంలో ఒక భయంకరమైన ప్రమాదం ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీరి జీవితంలో రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార, అలాగే విద్య, వివాహ, కుటుంబ, ఆరోగ్య, ఆర్థిక పరంగా ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు, అలాగే రేపటి రోజు మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల గురించి తెలుసుకుందాము. ఈ రాశివారు రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాన్ని పొందబోతున్నారు. ముఖ్యంగా వ్యాపార పరంగా ఊహించినటువంటి లాభాలు రానున్నాయి. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు చేసే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశివారు వ్యాపార భాగస్వామిని ఎంపిక చేసుకునే ముందు తగు జాగ్రత్తలు తీసుకుంటే, ఎందుకంటే మీ ప్రాణ స్నేహితులను లేదా మీ భార్యను మీ వ్యాపార భాగస్వామిగా తీసుకున్నట్లయితే అనుకోని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ భార్యతో కలిసి రేపటి రోజున వ్యాపారం మీకు అంతగా కలిసి రాదు. అంతేకాకుండా మీ వ్యాపార భాగస్వామి వలన మీ ప్రాణ స్నేహితులకు మీకు మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది.
కాబట్టి వ్యాపార భాగస్వామి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, ఇతర రంగాల్లో వ్యాపారం చేసేవారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. కాబట్టి వ్యాపార పరంగా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. ముఖ్యంగా రేపటి రోజున చేతి వృత్తుల వారికి అనుకూలంగా ఉంది. అయితే శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా మీరు పనిచేసేటువంటి సంస్థల పరంగా శుభవార్తలు వినబోతున్నారు. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి రేపటి రోజున ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి అనేది రేపటి రోజున ఎక్కువగా ఉండబోతుంది. నూతన ఉద్యోగాల కోసం అన్వేషించే వారికి రేపటి రోజున సమయం అనుకూలంగా ఉండబోతుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు సఫలమవబోతున్నాయి. రేపటి రోజున ఆర్థికంగా ఆరోగ్య సమస్యలు అయితే కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు అయితే బాగా కనపడుతున్నాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. అలాగే ఈ రాశిలోని విద్యార్థులకు రేపటి రోజున కొత్త సవాలుతో కూడుకొని ఉంది. ముఖ్యంగా వీరికి చదువుపై ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉండదు. విందు వినోద కార్యక్రమాలు వంటి వాటిపై ఆసక్తిని చూపిస్తారు. కాబట్టి రేపటి రోజున విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే ఈ రాశిలోని విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలు సిద్ధమవడానికి ప్రయత్నిస్తూ ఉంటారో వారికి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అలాగే ఉపాధ్యాయుల యొక్క సహకారం పూర్తిగా లభించబోతుంది. అలాగే పోటీ పరీక్షలో విజయాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. అయితే ఈ రాశిలోని విద్యార్థులు కొన్నిసార్లు శ్రమ పడకుండా ఫలితాన్ని ఆశిస్తారు. కాబట్టి వీరిపై వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కొద్దిగా శ్రద్ధ వహించాలి. వీరికి ఏకాగ్రత పెంచడానికి అలాగే విద్యాపరంగా ఎదురయ్యే సమస్యల అడ్డంకులు ఎదుర్కోవడానికి పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాము. వీరు ప్రతి గురువారం దత్తాత్రేయుని గుడికి వెళ్ళి ఐదు ఆవునెయ్యి దీపాలు వెలిగించి దత్తాత్రేయ స్తోత్రాన్ని పఠించాలి. అలాగే పసుపు రంగు ప్రసాదం పంచిపెట్టాలి. ఆ రోజు పసుపు రంగు బట్టలు ధరించాలి. అలాగే ప్రతిరోజు హయగ్రీవ స్తోత్రాన్ని పఠించాలి. దీనివల్ల వీరికి ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అలాగే విద్య విషయంలో ఎదురయ్యే అడ్డంకులు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు పొందనున్నారు. వీరికి ప్రతి విషయంలోనూ కుటుంబం యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. ముఖ్యంగా సోదర వర్గం నుండి వీరికి సహాయం అందుతుంది. అలాగే బంధువులు, స్నేహితుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. అంతేకాకుండా మీరు రేపటి రోజున విందు వినోదాలతో బంధువులతో గడిపే అవకాశం కూడా ఉంది. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసిరావు. కాబట్టి వీరు ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండటం అయితే మంచిది. వివాహం పరంగా ఈ రాశి వారు ఉత్తమ ఫలితాలను పొందబోతున్నారు. ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది.
వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. అయితే జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారం చేయాలనుకున్న ఆలోచన వీరికి అస్సలు మంచిది కాదు. అయితే ఈ రాశి వారికి వీరి జీవిత భాగస్వామి నుండి అలాగే వారి వైపు బంధువుల నుండి వ్యాపార పరంగా సహకారం లభిస్తుంది. రాజకీయ నాయకులకు రేపటి రోజున, క్రీడాకారులకు, కళాకారులకు రేపటి రోజున మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నారు. వీరు చేపట్టే పనుల్లో ఆటంకాలు ఏర్పడినప్పుడు ధైర్యంగా ముందుకు వెళ్తే విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు అయితే ఉండవు, కానీ జలుబు, గొంతు నొప్పి వంటి చిన్న చిన్న సమస్యలు వీరిని కొంచెం ఇబ్బంది పెట్టబోతున్నాయి. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థిక పరంగా రేపటి రోజున అనుకూలంగా ఉంది. ధనం ఎంత ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేది వీరికి అధికంగా ఉండబోతుంది. కాబట్టి ఖర్చు విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ రాశివారి జీవితంలో రానున్న రేపటి రోజున భయంకరమైన ప్రమాదాన్ని ఎదుర్కొనే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. కాబట్టి ఈ ప్రమాదం ఏ విధంగా సంభవించే అవకాశం ఉందో తెలుసుకుందాము. ఈ రాశివారు రేపటి రోజున ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో ప్రయాణాలు చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రయాణాల వలన వీరికి చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ముఖ్యంగా అపరిచిత వ్యక్తుల వల్ల భయంకరమైన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. వీరికి ప్రయాణంలో కానివ్వండి, లేదా వ్యాపారం ద్వారా, లేదా ఉద్యోగపరంగా వీరు పనిచేసినటువంటి సంస్థల ద్వారా ఏదో ఒక విధంగా అపరిచిత వ్యక్తుల పరిచయం అనేది రేపటి రోజు జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి రేపటి రోజు మీకు పరిచయమైన అపరిచిత వ్యక్తుల నుండి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వీరి వలన మీకు తెలియకుండానే మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అలాగే ఆన్లైన్లో పరిచయం అయ్యే వ్యక్తుల వల్ల కూడా మీరు అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ప్రయాణాల్లో పరిచయం అయ్యే అపరిచిత వ్యక్తుల వల్ల మీరు భయంకరమైన ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి రేపటి రోజు మీరు చాలా జాగ్రత్త పాటించండి. అయితే ఈ రాశివారి ప్రమాదం నుండి తప్పించుకోవడానికి మీరు పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. మీరు ప్రతి శనివారం కూడా రావి చెట్టు చుట్టూ పదకొండు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి, అలాగే రాగి చెంబుతో నీళ్ళను చెట్టుకు పోసి అక్కడే కూర్చొని విష్ణు సహస్రనామం పఠించాలి. అలాగే ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి యొక్క గుడికి వెళ్ళి పసుపు రంగులో ఉన్నటువంటి ప్రసాదం కానీ మిఠాయిలు తీయ మిఠాయిలు కానీ పంచిపెట్టాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయాలి. సూర్య సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ విధమైన పరిహారాన్ని పాటించడం వలన మీరు రా రేపటి రోజున ఏర్పడే ప్రమాదం నుండి ప్రతిరోజు జరిగే ఏమైనా సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటపడగలరు. మరి రేపటి రోజున మీ జీవితంలో ఈ భయంకరమైన సంఘటన నుంచి మాత్రం మీరు ఖచ్చితంగా బయటపడాలంటే మాత్రము సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా రేపటి రోజు మీకు వచ్చే ప్రమాదాల నుండి గట్టెక్కగలరు. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.